హాయ్ అందరికీ, welcome to Nandam handlooms అండి. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం వీడియోలోకి వచ్చేసాం కదా. సో ఈసారి వచ్చేసరికి ఇంకొంచెం కొత్తగా ఉంటాయి అన్నమాట స్టాక్లో స్టాక్ అయితే. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసరికి ఇవి మీ అందరికీ ఐడియా ఉన్న శారీసేనండి. సో మన ఫేవరెట్ అనమాట. సో సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కే కాకుండా డిఫరెంట్గా స్టైల్ చేస్తే ఇంకాస్త డిఫరెంట్గా ఉంటాయి ఈ శారీస్. వచ్చేసరికి మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులో జూట్ లైన్ శారీస్ అండి. సో శారీ పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ చూసారంటే ప్లెయిన్లో ఇలా కాంట్రాస్ట్ కలర్ ప్లెయిన్ వస్తుంది. మంచిగా ఫిఫ్టీ ఫిఫ్టీ నిజాం బార్డర్ తోటి శారీ అయితే చాలా ఎలిగెంట్గా ఉంది కదా. అండ్ మీరు బార్డర్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ అన్నీ కూడా మన దగ్గర ప్రజెంట్ హోల్సేల్లోనే ఉంటాయండి. సో ప్రతిదీ కూడా హ్యాండ్లూమ్ అనమాట. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూసుకుందాము. సో శారీ ఆల్ ఓవర్ అయితే మనకి ఇలా ఉంటుంది. సో మంచి పేస్టల్స్ ఉన్నాయి, యాజ్ యూజువల్ డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. చక్కటి నిజాం బార్డర్ వస్తుంది. సో కలర్స్ అన్నీ కూడా ఒకసారి చూసేద్దాం. సో ఇవి వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడతాయండి ప్రైస్ అయితే. సో ప్రజెంట్ మీ అందరికీ తెలిసిందే కదా వీవింగ్ ఛార్జెస్ అయితే పెరిగాయి అనేసి. సో స్లైట్ డిఫరెన్సే ఉంటుందండి, మనదంతా హోల్సేల్ స్టోరే కాబట్టి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు, మ్యాక్సిమం హోల్సేల్ రేట్సే ఉంటాయి. జీరో ప్రాఫిట్ బిజినెస్ అండి. సో మనదైతే అన్నీ కూడా మన సొంత మగ్గాల పైనే తయారీ చేయబడతాయి. సో ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ కలర్సే ఉంటాయండి. వీటి open pics and open videos కోసం స్క్రీన్ మీద కనపడే మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయొచ్చు. సో చూసారా కలర్ ఆప్షన్స్ కూడా ఎన్ని ఉన్నాయో. సో మంచి మంచి కలర్స్ అనమాట, డిఫరెంట్గా ఉంటాయి. సో యూజువల్గా మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ మీద వచ్చే కలర్స్ కాకుండా ఇవి అయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయాలంటే ఈ శారీ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. అండ్ మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడి వచ్చి నందం హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి ఇప్పుడు బాగా తాంజావూర్ ప్రింట్స్ అనేవి బాగా ట్రెండ్లో ఉన్నాయండి. సో అవి ఏంటంటే ఒరిజినల్ తాంజావూర్ అయితే కొంచెం ప్రైస్ బాగా పెరుగుతుంది. సో అందరూ ఎఫోర్డ్ చేయలేరు అనేసి మేమైతే ఇట్లా తాంజావూర్లోనే ప్రింట్ అండి, ఇది స్క్రీన్ ప్రింట్లోనే తాంజావూర్ స్టైల్ ప్రింట్స్ ఏం చేసాము. సో ఇవి కూడా మనకి బార్డర్లెస్ శారీస్ అనమాట. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. అండ్ ప్రైస్ రీజనబుల్గా ఉంది, క్వాలిటీ ఏదైనా తేడా ఉంటుంది అనుకోవద్దండి. సో క్వాలిటీ కూడా మంచిగా హ్యాండ్లూమ్ శారీసే ఇవైతే, పవర్ లూమ్ ఎక్కడా కాదు. సో వీడియోలో చూపిస్తున్న ప్రతి శారీ హ్యాండ్లూమ్ శారీ అయితేనే నేను చూపిస్తానండి. సో మనకి ప్రింట్ కూడా చూసారా, బార్డర్ బోత్ సైడ్స్ వచ్చేసి మధ్యలో అంతా కూడా ఇలా బుట్టాల్లాగా శారీ ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుందండి ప్రింట్ అయితే. సో స్టార్టింగ్ నుంచి పళ్ళు దాకా కూడా ఇలానే కంటిన్యూ చేశారు ప్రింట్ వచ్చేసరికి. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఇంకొంచెం హెవీ ఇస్తారు ప్రింట్ అయితే. సో బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ రన్నింగ్ కలర్ ఉంటుందండి. అండ్ మనకి ప్యారెట్స్, ఎలిఫెంట్స్ వీటి వరకు మాత్రమే మారుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి plain blouse part. So sari all over అయితే ఇలా ఉంటుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ కూడా ఒకసారి చూద్దాము.
అండ్ వీటిలోనే ఓన్లీ తాంజావూరు కాకుండా డిఫరెంట్ టైప్స్ కూడా చూపిస్తానండి కొన్ని కొన్ని. సో అన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్ పడతాయి. అండ్ ప్రతిదీ కూడా హ్యాండ్లూమేనండి. సో ప్రజెంట్ అయితే మంగళగిరి శారీస్ అనగానే మ్యాక్సిమం స్టోర్స్లో ఎక్కడ చూసినా పవర్ లూమే చూపిస్తున్నారండి. అసలు మంగళగిరి చీరలు కొనుక్కోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటండి, అవి ఓన్లీ చేత్తోనే నేస్తారు కాబట్టి అవి కొనుక్కోవడానికి ఎక్కడెక్కడ నుంచో వస్తారు. అలాంటిది మీరు అంత దూరాల నుండి వచ్చి పవర్ లూమ్ కొనుక్కుంటే వాటికి ఉన్న వాల్యూ అసలు ఏం ఉండదు కదా. సో మేమైతే అలా చేయమండి. సో ప్రతిదీ కూడా హ్యాండ్ లూమే అనమాట. అన్నీ కూడా మన సొంత మగ్గాలపైనే తయారీ చేయబడతాయండి. అండ్ ప్రతిదీ కూడా హోల్సేల్లోనే ఉంటుంది ప్రైస్ అయితే. సో మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. హ్యాండ్లూమ్ కాదు అని ప్రూవ్ చేస్తే కనుక మీకు ఖచ్చితంగా కొన్ని ఫైవ్ గ్రామ్ గోల్డ్ అయితే ఫ్రీగా ఇస్తాం కూడా, అంత షూర్గా చెప్తున్నాను నేను. అండ్ ఈ శారీస్లో వచ్చేసరికి మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఇప్పుడు చూపించే శారీస్ అయితే మీరు ఎక్కడా కూడా చూసుండ్రండి, చాలా అంటే చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఇవైతే. సో మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్లో మనం ఇక్కత్ స్టైల్ శారీస్ చూసారు కదండి, బార్డర్ వచ్చినవి. సో వాటికి ఏంటంటే ఇలా ప్లెయిన్గా ఉంటున్నాయి, కొంచెం సింపుల్గా ఉన్నాయి అని చెప్పేసి మేమైతే ఇట్లా ప్రింట్ అయితే వేయించేసాము. సో ఇలా కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎలా వస్తాయా ఏంటా అని అనుకున్నాం కానీ చాలా బాగున్నాయి అన్నమాట శారీస్ అయితే. సో కొత్తగా మాకే చాలా బాగా నచ్చాయి. సో ఇవైతే మనం బయట ఎక్కడ చూసుండమండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ముందుగానే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ పీసెస్ కూడా మన దగ్గర కొన్నే ఉన్నాయి అన్నమాట. సో కొంచెం రీస్టాక్ చేయాలంటే టైం పడుతున్నాయి ఇవి. సో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ సిమిలర్గానే కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ చూసారా, చిన్న చిన్న ఫంక్షన్స్కే కాదు మరి ఎలా కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. అండ్ వీటిలో ఉన్న కలర్స్ ఒకసారి చూద్దాము. ఇవి వచ్చేసరికి మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి శారీ ప్రైస్ వచ్చేసరికి. మనకి మంచిగా ఇక్కత్ శారీ అనమాట. సో ప్లెయిన్ ఇక్కత్ చూసుంటారు కదా, ఇవైతే అలా ప్లెయిన్ రాలేదు, ప్రింట్ కూడా వచ్చాయి బార్డర్ అంతా కూడా. అండ్ ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమే వస్తాయండి. మీరు అబ్జర్వ్ చేస్తే హ్యాండ్లూమ్ కానిదంటూ ఏది చూపించను నేను వీడియోలో, హ్యాండ్లూమ్వి మాత్రమే చూపిస్తాము. సో మన స్టోర్కి ఉన్న స్పెషాలిటీ కూడా అదే అనమాట. సో మంగళగిరి చీరలు అంటేనే చేనేత వస్త్రాలు కదండి. సో అలాంటిది హ్యాండ్ వోవెన్ కాకుండా పవర్ లూమ్ తీసుకుంటే ఇంక ఉపయోగం ఏముంటుంది చెప్పండి. అందుకనే ప్రతిదీ హ్యాండ్లూమే చూపిస్తాను. అండ్ మనదంతా హోల్సేల్ స్టోరే కాబట్టి ప్రైజెస్ కూడా మంచిగా రీజనబుల్గా ఉంటాయి. అండ్ that అన్నీ మన సొంత మగ్గాలపైనే తయారీ చేయబడతాయి. ఈ శారీస్ ఏమైనా బుక్ చేసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడే మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చి two thousand six hundred. So ఈ శారీస్ అయితే మనందరి ఫేవరెట్ కదండి. సో ఇవి వచ్చేసరికి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్ మీద డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. సో చాలా అంటే చాలా కంఫర్టబుల్గా అండ్ ఇదైతే అసలు ఏజ్ లిమిటే ఉండదండి ఈ శారీస్కి, ఎవరు కట్టుకున్నా కూడా అలా సెట్ అయిపోతాయి అన్నమాట. సో వీటిలో ఉన్న ప్రింట్స్ కానీ కాంబినేషన్స్ కానీ అసలు చాలా చాలా బాగుంటాయి. అసలు ఇప్పుడు ఇవైతే మనకి ఎక్కడెక్కడ యూఎస్ నుండి కూడా ఆర్డర్స్ వస్తున్నాయండి ఈ శారీస్ కోసం అయితే.
సో శారీ అయితే మనకి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మెయిన్ పార్ట్ ఏంటంటే అసలు బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా పట్టులాగా అనిపించదు మనకి. So usual georgette saris feel వస్తుంది శారీ కట్టుకుంటే కనుక. చాలా అంటే చాలా నీట్గా ఇంకా బాగుంటుంది కూడా. దట్టు మనకి వన్ ఫిఫ్టీ నిజాం బార్డర్లో వచ్చింది ఈ శారీ అయితే. అండ్ ఈ పళ్ళు పార్ట్ చూడండి, అసలు పళ్ళుస్ అయితే వీటికి బాగా హెవీగా ఇస్తారనమాట, హైలైట్ చేస్తారు. సో చూసారు కదా, మంచి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ ప్రింట్ ఉంటుందండి. సో చూసారు కదా, సో మరి ఏ విధమైన వర్క్స్ కూడా అవసరం లేదు. సో జస్ట్ సింపుల్గా అలా స్టిచ్ చేయించుకున్నా చాలా క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ ప్రింట్ అయితే ఇలా ఉంటుంది. వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చెక్ చేద్దాం. సో వీటిలో కూడా మన దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ ఇంకా ప్రింట్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి. సో అన్నీ ఓపెన్ చేయలేక ఇలా పెడుతున్నానండి. వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడతాయి. సో చూసారు కదా, కలర్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో వీటి open pics and open videos కోసం స్క్రీన్ మీద కనపడే మా వాట్సాప్ నెంబర్కి మీరైతే ఖచ్చితంగా మెసేజ్ చేయొచ్చు. అండ్ దీంట్లో చూసారు కదా, డార్క్ షేడ్స్ ఏంటి, పేస్టల్ షేడ్స్ ఏంటి, అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. సో చాలా డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. ఎప్పుడు అందరూ కట్టే ప్రింట్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా మీరే ట్రై చేసి వాటిని ట్రెండ్లోకి తీసుకురండి. అసలు ఇక ఆ శారీకి మీరే గుర్తొస్తారు, అంతా బాగుంటాయి అన్నమాట. సో ఇదొక డిఫరెంట్ ప్యాటర్న్ చూసారా. సో జంగిల్ థీమ్ ఒకటి. వీటిలో కూడా మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అండ్ ఇవైతే ఫ్లోరల్ ప్యాటర్న్స్ అనమాట. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్, ప్రతిదీ కాంట్రాస్టే వస్తుందండి. సో ఓపెన్ పిక్స్ కోసం తప్పకుండా స్క్రీన్ మీద కనపడే మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. సో జంగిల్ థీమ్లోనే కొన్ని కొన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి చూసారు. సో మళ్ళీ ఇది చాలా బాగా ట్రెండ్ అయిన ప్రింట్ అనమాట. సో దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా వస్తుంది.
పైన వచ్చింది అంచు.
సో ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమేనండి. సో మా స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో స్టోర్ అయితే పాత మంగళగిరి BosuBomma center దగ్గర ఉంటుందండి. సో ఇంకా లొకేషన్ లొకేషన్ డీటెయిల్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనబడే నెంబర్కి మెసేజ్ చేస్తే లొకేషన్ డీటెయిల్స్ మీకు వాట్సాప్ చేస్తాము. అండ్ మ్యాక్సిమం videos చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సో మ్యాక్సిమం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వి వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ అనేవి వస్తాయండి. సో ఈ బాందిని ప్రింట్స్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. సో మనకి ప్రజెంట్ వచ్చేసరికి పర్పుల్ ట్రెండ్ అయిపోయింది, కాకపోతే ఇవైతే ఇంకా ట్రెండ్లోనే నడుస్తున్నాయి ఈ బాందిని ప్రింట్ వల్ల. శారీ అయితే చాలా నీట్ అండ్ క్లాసీగా ఆల్ ఓవర్ ఇలా చిన్నగా వస్తుందండి, మంచి నిజాం బార్డర్ తోటి బాందిని ప్రింట్ అనమాట. అండ్ మనకి ఫ్లోరల్ ప్యాటర్న్లో పళ్ళు హైలైట్ చేశారు కదా. బ్లౌజ్ అయితే ఇలా డిఫరెంట్గా సింపుల్గా ఇచ్చేస్తారు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సో చూసారా, అండ్ ఇవన్నీ బాందిని శారీస్ అన్నీ ఇలాగే ఉంటాయండి. పళ్ళు హైలైట్ చేసి బ్లౌజ్ అయితే ప్లెయిన్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ప్రింట్ ఇలాగే వస్తుంది అనమాట. సో దీంట్లో మన దగ్గర ఉన్న అన్ని కలర్ ఆప్షన్స్ ఇంకెక్కడా కూడా మీకు కనపడవు. సో ఈ శారీస్ అన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడే పడతాయండి. సో చూసారు కదా, ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. సో మనకి కింద అంతా ఇలా మంచిగా బార్డర్ అంతా ప్రింట్ వస్తుంది. శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. సో గిఫ్టింగ్ పర్పస్గా ఇచ్చినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో యూజువల్గా పట్టు స్టైల్లో కాకుండా డిఫరెంట్గా ఉంటాయి కదా, ఎవరికైనా ఇట్టే నచ్చేస్తాయి. సో పళ్ళు అయితే ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ పార్ట్ వచ్చి different print and sari all over ఇది. ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. సో నెక్స్ట్ మోడల్ కూడా ఒకసారి చూద్దాం. సో ఇంతకుముందు ఏంటంటే మంగళగిరి చీరలు అనగానే పెద్దవాళ్ళు కట్టుకునేవి అన్నట్టుగానే ఫీల్ అయ్యేవాళ్ళండి. సో మనకి ఇప్పుడు ఈ మంగళగిరి చీరల మీద ఇలాంటి డిజైన్స్ రావడం వల్ల అసలు ఏజ్ లిమిట్ అనేది లేకుండా మన ఏజ్ వాళ్ళు కూడా ఈజీగా కట్టుకోగలుగుతున్నారు. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనకి హ్యాండ్ ఓవెన్ శారీస్ అన్నీ కూడా మంచిగా లైట్ వెయిట్ ఉంటాయి. సో ఎవరైనా క్యారీ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో ఇలా స్టార్టింగ్లో శారీ కట్టుకోవడానికి ఇబ్బంది పడే వాళ్ళు కట్టుకున్నా కూడా ఇవి అందరికీ కంఫర్టబుల్గా డే అంతా క్యారీ చేసే విధంగా ఉంటాయి కదా. అండ్ మనకి ఇదంతా శారీకి వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. సో మంచిగా థ్రెడ్ తోటి ఇలా ఇచ్చేసారు చూసారా, హైలైట్గా ఉంది. అండ్ మనకి శారీ అంతా కూడా ఇలా బుట్టాలు అవి కూడా దగ్గర దగ్గరగానే వచ్చాయి. సో ఇవన్నీ చూస్తే కంటే కట్టుకుంటే ఆ లుక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో చిన్న చిన్న ఫెస్ట్లకు కానివ్వండి, ఇలా ఫ్రెషర్స్ డే పార్టీస్కి అలా కట్టుకున్నా కూడా మీరే హైలైట్ అవుతారు. సో సింపుల్గా డే అంతా క్యారీ చేసుకుంటారు కూడా. అండ్ శారీ అయితే స్టార్టింగ్ నుంచి పళ్ళు పార్ట్ వరకు ఇదే కంటిన్యూ చేశారు వర్క్ అయితే. అండ్ మనకి హ్యాండ్స్ వరకు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా బంచెస్ వేయించుకోవచ్చు, బోత్ హ్యాండ్స్కి వస్తాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్యాక్ వర్క్, నెక్ వర్క్ వేయించుకున్నా చాలా బాగుంటుంది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూద్దాము. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడతాయి. ఇవి కూడా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు ప్లెయిన్ శారీస్ మీద ఇలా వర్క్ చేయించాము. అండ్ ప్రింట్ వర్క్ కూడా మనకి శారీ టు శారీ చేంజ్ అవుతుందండి. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఏ శారీకి కలర్కి తగినట్టు ఆ శారీకి వేశారనమాట. అండ్ ఇవన్నీ కూడా మనకి మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేయాలంటే టైం టేకింగ్ ప్రాసెస్ అండి. అసలు చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచిగా సెట్ చేసుకొని మరి నీట్గా అసలు ఒక థ్రెడ్ కూడా పోగు ఎక్కడా పట్టకుండా మంచిగా వర్క్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మనం ఓన్లీ మగ్గం చేనేత వస్త్రాలు నేసే వాళ్ళకి కాకుండా ఇలా చిన్న చిన్న వర్క్స్ చేసే వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలనేసి ఇలాంటివన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటాం మన చీరల మీద. సో వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా వీటి వల్ల. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడతాయి. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. అన్నీ కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ అనమాట. బార్డర్ అంతా చూసారు కదా, మంచిగా వస్తుంది. అండ్ మనకి బ్లౌజెస్ కూడా టూ హ్యాండ్స్కి బంచెస్ ఇస్తారు. అండ్ ఇవన్నీ కూడా మన దగ్గర సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్ ఆప్షన్స్ ఒకసారి చెక్అవుట్ చేయండి.
సో చూసారు కదండి, ఈ వీడియోలో నేను చూపించిన ప్రతి ఒక్క శారీ హ్యాండ్లూమ్ శారీ అనమాట. సో హ్యాండ్లూమ్ కాదు అని ప్రూవ్ చేస్తే తప్పకుండా మీకైతే ఫైవ్ గ్రామ్ గోల్డ్ అయితే ఫ్రీగా ఇస్తాము. అండ్ మా దగ్గర చీరలు మాత్రమే ఉంటాయి అనుకోవద్దండి. సో ఆడవారికి చేనేత చీరలే కాకుండా హ్యాండ్లూమ్ డ్రెస్సులు కానివ్వండి, సో పట్టులో డ్రెస్సులు, హ్యాండ్లూమ్ కాటన్లో, ఇంకా లెహంగా సెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఆడవారికే కాకుండా మగవారికి పట్టు పంచా సెట్స్, ఇంకా షర్ట్ బిట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. సో వీలు కాకపోతే కనుక ఆన్లైన్లో త్రూ వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. సో ఈ రోజుకైతే వీడియో ఇది. Thank you.